ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం చదలవాడలోని శ్రీ సీతారామ లక్ష్మణ సమేత రఘునాయక స్వామి ఆలయంలో 239వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం సీతారాముల ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. గణపతి పూజ, పుణ్యాహవచనం అనంతరం వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ మాంగళ్య ధారణ క్రతువు కమనీయంగా జరిగింది. వందలాది మంది భక్తులు స్వామివార్ల పరిణయోత్సవాన్ని తిలకించారు. కళ్యాణ మండప ప్రాంగణంలో జై శ్రీరామ్ అంటూ భక్తులు నినదించారు. స్వామివార్ల కళ్యాణం జరుగుతున్న సమయంలో ఆకాశంలో గరుడ పక్షులు ప్రదక్షిణలు చేశాయి.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతನೆయుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.